పశ్చిమ నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో మినీ మహానాడు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగింది.
అరండల్పేటలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన మినీ మహానాడు కార్యక్రమంలో M L A Galla Madhavi, mayor Kovelamudi Ravindra, A P T S chairman Mannava Mohana Krishna, A P I D C chairman Degala Prabhakar, Kanakachari పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించబడి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిందని వెల్లడించారు. మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పండగని అన్నారు. అన్న ఎన్టీఆర్ పేదల ఆకలి తీర్చేందుకు రెండు రూపాయలకు కిలో బియ్యం పథకాన్ని తెచ్చారని గుర్తు చేశారు. ఆయన బాటలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచి పాలన ప్రజలకు అందిస్తున్నారని అన్నారు. కార్యకర్తల క్షేమం కోసం ఐదు లక్షల ప్రమాద బీమాను అందిస్తున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరూ జరగబోయే మహానాడును జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాడిశెట్టి మురళి, మద్దిరాల మేని, కసుకుత్తి హనుమంతరావు, డిఎస్ఆర్ లాల్ వజీర్, డాక్టర్ శేషయ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పటిదాకా జరగ జరిగిన మహానాడుల్లో కల్లా కూడా రేపు జరగబో మహానాడు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఒక చీకటి రాజ్యాన్ని చూసి వెలుతురులోకి వచ్చిన తర్వాత జరుపుకోబోయే ఒక పండుగ కార్యక్రమం రేపు జరగబోయే మహానాడు. మరి మనందరికీ తెలిసిందే, మహనీయులు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి ఏటా ఈ మహానాడుని జరుపుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సంక్షేమ శ్రేయస్సు కోసం ఏమేం చేయాలో ఒక అజెండాని రూపొందించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. కార్యకర్తలు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాయి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడూ తమ కార్యకర్తల్ని విస్మరించదు. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఒక ఓపెన్ ఇన్విటేషన్ లాగా మహానాడుకి కడపలో విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరడం కూడా జరుగుతుంది.
మొదటి ఎజెండా ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాల సైనికులకి అభినందనలు మరియు ఉగ్రవాదుల దాడిలో అమరులైన ప్రజలకు, సైనికులకు సంతాపం తెలియజేస్తూ తీర్మానం చేయటం అయింది. రెండోది, అమృత్ టూ అనే పథకం కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా ఈ యొక్క గుంటూరు పట్టణానికి మంచినీటి కొరత తీర్చుటకు నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానం చేయటం అనేది. అట్లాగే మూడోది, గుంటూరు ప్రజలు చిరకాల వాంఛించిన శంకరవిలాస్ ఆర్ఓబిని పునర్నిర్మాణంలో నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడం జరిగింది.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మినీ మహానాడు జరుగుతూ ఉంది. ఆల్రెడీ కార్యకర్తలు, నాయకుల్లో పెద్ద ఎత్తున ఉత్సాహం కనపడుతూ ఉంది. ఈసారి మహానాడు ప్రత్యేకత కడపలో జరుగుతూ ఉండటం, పార్టీ పుట్టిన తర్వాత ఇప్పటివరకు కడపలో ఎప్పుడు మహానాడు జరగలేదు. అక్కడ జరిగే మహానాడుని ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని అందరికీ విన్నవించుకుంటున్నాను.
మరి పశ్చిమ నియోజకవర్గం నుంచి కార్యకర్తలు తరలి రావాలని ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మన రాష్ట్రంలోనే పశ్చిమ నియోజకవర్గం నుంచి రిప్రజెంటేషను అధికంగా ఉన్నది, వచ్చారు కార్యకర్తలు అత్యధికంగా వచ్చి అక్కడ మహానాడుని జయప్రదం చేశారన్న విధంగా గుర్తింపు తెచ్చే విధంగా మనం అందరికీ తరలి వెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.